హలో హాయ్ అండి. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చెడుని కాకుండా మంచిని కోరుకుంటూ, చీకటిని తొలగించి వెలుగుని ఆహ్వానిస్తూ ఈ తీయని అటంబాంబులతో నోటిని తీపి చేసుకుంటూ దీపావళిని సంతోషంగా జరుపుకుందామండి. మరి ఈ తీయ తీయని రంగురంగుల అటంబాంబులను ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ప్లీజ్ కామెంట్ పెట్టి లైక్ పెట్టండి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు చక్కెరను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. చక్కెరతో పాటుగానే 4 ఇలాచీలను కూడా వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 1.5 కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి బియ్యపిండిని నిదానంగా వేయించుకోవాలి. ఇందులో నేను నెయ్యి కానీ ఏది ఆయిల్ కానీ ఏది వేయలేదండి. ఏది వేయకుండానే వేయించుకోవాలి. బియ్యపిండిని ఇప్పుడే మనము ఎంత బాగా వేయించుకుంటే బియ్యపిండిలో నుంచి పచ్చివాసన అనేది పోతుంది. దగ్గరుండి బియ్యపిండిని అటు ఇటు తిప్పుతూ మాడకుండా వేయించుకోవాలి. బియ్యపిండిని ఎంత బాగా వేయించుకుంటే మన ఈ స్వీట్స్ అటంబాంబ్స్ అనేది అంత కమ్మగా ఉంటాయండి. కాస్త టైం తీసుకొని పచ్చివాసన పోయేదాకా నిదానంగా వేయించుకోండి. బియ్యపిండిలో నుంచి వాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. లేదా బటర్ అయినా వేసుకోవచ్చు, ఇంకా పాలది మీగడ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యిని బియ్యంలో కలిసిపోయే విధంగా ఇలా కలుపుకుంటూ సన్నని మంట మీదనే వేయించుకోండి. నెయ్యి కరిగిపోయి బియ్యపిండిలో కలిసిపోయిన తర్వాత పావు కప్పు మిల్క్ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ని కొద్దిగా వేసుకొని కలుపుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మిల్క్ పౌడరు బియ్యపిండి కలిసిపోయే విధంగా కాసేపు వేయించుకోండి. ఏదైనా కూడా సిమ్లోనే పెట్టి మాడకుండా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని వేసుకోవాలండి. ఒక కప్పు వేసుకోవాలి. మనము మిల్క్ పౌడర్ కూడా వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు చాలండి. ఒకవేళ మీకు స్వీట్ అనేది ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. అంటే మీరు తినే తీపికి తగ్గట్టుగా షుగర్ని వేసుకోవచ్చు. షుగర్ని కూడా పిండిలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మన ఛానల్లో ఇంకా బోలెడన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నచ్చితే ఒక లైక్ పెట్టి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మనము పిండిలో షుగర్ పొడిని వేసాం కాబట్టి తొందరగానే మెల్ట్ అయినట్టుగా వస్తుందండి. అప్పుడు స్టవ్ కట్టేసి కాగపెట్టి ఉంచుకున్న ఒక కప్పు పాలను వేసుకోవాలండి. పాలు వేడిగానే ఉండాలి. నాకైతే ఈ ఒక కప్పు పాలు సరిపోయాయండి. మీరు కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. పాలను వేసిన తర్వాత ఇలా చక్కగా కలుపుకోవాలండి. పాలు ఎక్కువ కావద్దు, తక్కువ కావద్దు. మీరు తక్కువనే వేసుకోండి. మీరు ఎలా కలుపుకోవాలి అని కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అంటే పాలు తక్కువ పడితే ఎలా కలుపుకోవాలని మీకు చెప్తాను.
ఫస్ట్ అయితే దీన్ని స్టవ్ పై నుంచి తీసేస్తున్నాను. నేను బ్లూ కలర్ కోసం అయితే కొన్ని శంకు పూలను తీసుకున్నానండి. ఈ పువ్వులను తొడిమలు తీసేసి వేడి నీటిలో వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు పిండిని మనము ఇలా కలుపుకున్న తర్వాత చేతితో చక్కగా పిసకాలి. మనకు పిండి అనేది చపాతీ ముద్దలా రావాలి. అలా రాలేదు అనుకుంటే వేడి పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిసకాలి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టుగా చేతితో బాగా ఒత్తుకుంటూ పిసకండి. ఈ టైంలో తీపిని ఒకసారి చెక్ చేసుకొని తక్కువ పడితే షుగర్ని కొంచెం వేసుకోవచ్చండి. అంటే షుగర్ పౌడర్ని కలుపుకోవచ్చు. పిండి మొత్తం ఒక ముద్దలా వచ్చే వరకు ఇలా పిసుక్కోండి. మన ఛానల్లో లాస్ట్ ఇయర్కి కూడా స్టవ్ వెలిగించకుండానే చిచ్చుబుడ్లను చేసి చూపించానండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కగా వచ్చింది స్వీట్స్. మన ఛానల్లో ఎన్నో హెల్దీ రెసిపీస్తో పాటు ఇలాంటి వెరైటీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఇంకా ఆయుర్వేదిక్ రెసిపీస్ కూడా ఉన్నాయి. మనకు ఎంతో ఉపయోగపడే చెట్ల గురించి కూడా వీడియోస్ పెట్టాను. చెట్లు అంటే నచ్చిన వాళ్ళు చూడండి. ఇప్పుడు మనము పిండి ముద్దను ఎన్ని కలర్స్లో కావాలనుకుంటే అన్ని భాగాలుగా ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న ఉండల నుంచి ఒక ఉండను తీసుకొని మ్యాంగో ఎముల్షన్ని కొన్ని డ్రాప్స్ వేసుకోవాలి. ఈ ఎముల్షన్స్ అన్నీ మనము సమ్మర్లో యూస్ చేసుకున్నాం కదండి, అవే అనమాట ఇప్పుడు మళ్ళీ నేను యూస్ చేస్తున్నాను. ఇలా ఈ మ్యాంగో కలర్ అనేది పిండిలో మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోండి. కావాలంటే మీరు ఫుడ్ కలర్ని కూడా, పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉండ రెడీ అయిపోయిందండి. మరొక కలర్ని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. అంటే ఇంకొక ఉండను తీసుకొని ఆరెంజ్ కలర్ కోసము ఆరెంజ్ ఎముల్షన్ని కొన్ని డ్రాప్స్ వేసుకోవాలి. ఈ రంగును కూడా పిండిలో చక్కగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. నేను నెక్స్ట్ టైం మీకు ఇలాంటి ఫుడ్ కలర్స్ని వాడకుండా న్యాచురల్గా ఫుడ్ కలర్స్ని ఎలా చేసుకోవాలి, వాటిని ఎలా వాడుకోవాలి అని చూపిస్తానండి మరొక వీడియోలో. ఇప్పుడు మనకు ఆరెంజ్ కలర్ కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొక కలర్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూసేద్దాము. మరొక ఉండను తీసుకొని పింక్ కలర్ కోసము రెడ్ రోజ్ కలర్ని వేసుకుంటున్నానండి, అదే ఎముల్షన్ని. ఇప్పుడు ఈ ఉండను కూడా రంగులో కలిసిపోయే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. మరొక ఉండను తీసుకొని గ్రీన్ కలర్ కోసము పిస్తా ఎముల్షన్ని వేసుకుందామండి. ఈ పిండి ముద్దను కూడా కలర్లో బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. మరొక పిండి ముద్దను తీసుకొని బ్లూ కలర్ కోసము శంకుపూలతోనే రెడీ చేసుకున్న నీళ్ళను వేసుకుందామండి. కానీ నాకు శంకుపూలది పిండిలో వేసినప్పుడు బ్లూ కలర్ అనేది రాలేదండి. నేను నెక్స్ట్ టైం మీకు బ్లూ కలర్ ఎలా వస్తుందని మీకు ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అది కూడా న్యాచురల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి నెక్స్ట్ టైం మీకు కలర్స్ని. చూడండి, ఇలా లైట్ కలర్లో వచ్చింది, పర్వాలేదు, దీన్నే మనం చేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక ఉండను కూడా తీసుకుందామండి. పిండిలోకి ఇప్పుడు మనము స్ట్రాబెర్రీ ఎముల్షన్ని కొద్దిగా వేసుకుందాము.
ఈ స్ట్రాబెర్రీ ఎముల్షన్ని కూడా పిండిలో కలిసిపోయే విధంగా చక్కగా కలుపుకోవాలి. తర్వాత మనము ఒక్కొక్క ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పెట్టుకోవాలి. అన్ని కలర్స్ను ఇలాగే బాల్స్ చేసుకొని పెట్టుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో కూడా చూపిస్తానండి. ముందైతే బాల్స్ని రెడీ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా ముందు ఒక ముద్దతో బాల్స్ని రెడీ చేసుకున్న తర్వాత నువ్వులను తీసుకోవాలి. ఇవి తెలుసు కదా నువ్వులు, మీకు తెలుసా నువ్వులలో 3 రకాల నువ్వులు ఉంటాయని. ఒకటి నల్ల నువ్వులు, ఒకటి ఈ నువ్వులు, మరొకటి తెల్ల నువ్వులు కూడా ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అవి బ్రౌన్ కలర్ నువ్వులు, ఇవి తెల్ల నువ్వులు. ఈ తెల్ల నువ్వులను ఎక్కువగా స్వీట్స్లోనే వాడుకుంటారండి. మీకు ఎంతమందికి తెలుసు అని నాకు చెప్పండి. రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని నువ్వులను తీసుకొని ఈ చిన్ని చిన్ని ఉండలకు కోటింగ్ అయ్యే విధంగా చక్కగా అద్దుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తున్నట్టు ఈ విధంగా అద్దుకోవాలి. నువ్వులను ఉండలకు కాస్త ప్రెస్ చేస్తున్నట్టు ఒత్తుకోవాలి, చక్కగా అతుక్కుంటాయండి. చూడండి, మన చిన్న ఆటంబాంబ్ రెడీ అయిపోయింది. ఇలాగే అన్ని ఉండలను అన్ని కలర్స్తో చేసేసుకుందాము. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ పెట్టండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చిందా లేదా అని ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి. వీలైతే మీరు కూడా ఈ దీపావళికి చేసుకొని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి మన తీయని దీపావళి అటంబాంబులు. ఇలాగే మరొక రంగుతో ఉండలను చేసుకొని నువ్వులలో అద్దుకోవాలండి. అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకొని మీకు చూపిస్తానండి. చూడండి, మన దీపావళి రంగురంగుల చిట్టి చిట్టి అటంబాంబ్స్ రెడీ అయిపోయినాయి. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా, రంగురంగులు కలర్ఫుల్గా చిన్న చిన్న అటంబాంబ్స్ అండి. మీరు కూడా చేసేసుకొని మీ నోటిని తీపి చేసేసుకోండి ఈ దీపావళికి. మరి ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసి తప్పకుండా ఒక లైక్ పెట్టి షేర్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అంతే అండి, atom bombs ready. Happy Deepavali. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.